అందరికీ నమస్కారం. 100 రోజులు 100 మంచి విషయాలు సిరీస్లో భాగంగా ఈరోజు మొదటి రోజు మొదటి విషయం. ఈ విషయం దేని గురించి ప్రస్తావిస్తున్నాను అనేది మీరు ఒక స్టోరీ విన్న తర్వాత మీకే అర్థమవుతుంది. స్టోరీ ఏంటి అంటే, మనందరికీ ఎంతో ఎంతో ఇష్టమైన మనిషి అబ్దుల్ కలాం గారు. ఆ అబ్దుల్ కలాం గారు ఆయన రచించిన the pathways to greatness అనే పుస్తకంలో ఒక మనిషి గురించి ప్రస్తావించారు. ఆయన ఎవరు అంటే మారిష్ గుడ్మ్యాన్. ఆయన గురించి ప్రస్తావిస్తూ మనకి ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్తారనమాట. అది ఏంటి అంటే, మారిష్ గుడ్మ్యాన్ గారికి ఫ్లైట్స్ని నడపడం అనేది ఒక చాలా ప్యాషన్. సో కొన్ని దేశాల్లో ఫ్లైట్స్ని కూడా అద్దెకిస్తారట. సో అలా మారిష్ గుడ్మ్యాన్ గారు ఆయన ఒకరోజు ఫ్లైట్ని అద్దెకు తీసుకుని ఫ్లైట్ని డ్రైవ్ చేయడం స్టార్ట్ చేశారు. సో అలా కొంతసేపు గాల్లో ప్రయాణించిన తర్వాత ఆ ఫ్లైట్లో సాంకేతిక లోపాలు రావడం వల్ల ఫ్లైట్ అనేది ఎమర్జెన్సీ ల్యాండింగ్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం ఆయన కిందకి దిగుతున్న తరుణంలో ఆ ఫ్లైట్ అనేది కరెంట్ తీగలకు తగిలింది. సో ఆ కరెంట్ తీగలకి తగలడం వల్ల ఫ్లైట్ అనేది ముక్కలు ముక్కలు అయిపోవడం, అలాగే దానిలో ఉన్న ఆయన కూడా కింద పడిపోయి వెన్నుముక విరిగిపోవడం, సో బాడీలో ఉన్న ప్రతి పార్ట్ కూడా ఆయనకి డ్యామేజ్ అయింది. సో హాస్పిటల్కి తరలించిన తర్వాత హాస్పిటల్లో వైద్యులు చెక్ చేసిన తర్వాత ఆయనకి చెప్పింది ఏంటి అంటే, ఆయన కనురెప్ప వేయడం ముయ్యడం తప్ప ఏ పని కూడా ఆయన చేయలేరు. ఆక్సిజన్ పీల్చుకోలేరు, ఆహారం తినలేరు, నడవలేరు, ఏమీ చేయలేరు. సో ఆక్సిజన్ కోసం సిలిండర్స్ పెట్టారు, అలాగే ఆహారం కోసం సెలైన్స్ ద్వారా అందిస్తున్నారు. ఇది ఆయన వింటున్నారు. కనురెప్ప వేయడం అంటే జస్ట్ చూడడం తప్ప ఆయన ఏమీ చేయలేరన్న విషయం ఆయన గ్రహిస్తున్నారు. సో అప్పుడు ఆయన మనసులో ఒక స్ట్రాంగ్గా ఒక డిటర్మినేషన్ తీసుకున్నారు, దృఢ సంకల్పం. ఏంటి అంటే, నేను ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపల నా డిసీజ్ నుంచి, నేను ఇప్పుడున్న పొజిషన్ నుంచి నేను బయటపడి నేను ఎలా వచ్చానో అలా ఇంటికి నేను వెళ్ళాలి, నడుచుకుంటూ నేను వెళ్ళాలి ఇంటికి అని చెప్పానని స్ట్రాంగ్గా మనసులో అనుకున్నారు. ఆయన దృఢ సంకల్పానికి ఈ డాక్టర్స్ ఇస్తున్న వైద్యం కూడా తోడై కొన్ని నెలల తర్వాత ఆయన క్రమేపీ ఆక్సిజన్ తీసుకోవడం స్టార్ట్ అయింది. సో ఆక్సిజన్ సిలిండర్స్ని రిమూవ్ చేశారు. అలాగే కొన్ని నెలల తర్వాత ఆహారం తీసుకోవడం కూడా స్టార్ట్ అయింది. సో సిలైన్స్ ద్వారా ఆహారాన్ని ఎక్కించడం తీసేశారు. అలా కొన్ని నెలలకి కరెక్ట్గా ఆయన అనుకున్న సంవత్సరానికి ఆయన పూర్తి ఆరోగ్యవంతుడిగా ఇంటికి వెళ్ళారు. సో ఈ స్టోరీ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మనం ఏదైనా ఒకటి సాధించాలి అంటే కనుక మనకి పరిస్థితులు ఎంత నెగిటివ్గా ఉన్నా మనకేముండాలి? దృఢ సంకల్పం ఉండాలి. ఆ దృఢ సంకల్పం దేనికి ఉండాలి? మన లక్ష్యాన్ని సాధించే ప్రయత్నంలో. సో మనం ఏదైనా ఒకటి అనుకున్నది సాధించాలి అంటే మన లక్ష్యం క్లియర్గా ఉండాలి, దానికి మన దృఢ సంకల్పం తోడవ్వాలి. ఈ రెండింటితో పాటు హార్డ్ వర్క్ అనేది ఉండాలి, కృషి మన వైపు నుంచి మన 100% ఎఫర్ట్ అనేది ఉండాలి. సో ఈ స్టోరీ పిల్లలకి, మీకు దీన్ని నేను మీకు ఎలా కనెక్ట్ చేస్తున్నాను, ఖచ్చితంగా 90 రోజుల్లో స్టేట్ బోర్డ్ ఎగ్జామ్స్, అలాగే 60 డేస్లో సిబిఎస్ఈ బోర్డ్ ఎగ్జామ్స్ వస్తున్నాయి. మీకు ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఒక దృఢ సంకల్పంతో మంచి ప్రయత్నంతో ముందుకు వెళ్ళి మీరు 10th క్లాస్లో మంచి మార్క్స్ సాధించాలని కోరుకుంటూ ఆశిస్తూ all the best. Thank you.